హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం గురించి చెబుతున్నాను. అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం. అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం ప్రతి ఏటా మే పదిహేనున ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తారు. నేటి కాలంలో సమాజంలో కుటుంబ వ్యవస్థ బలహీనపడుతున్న ఈ నేపథ్యంలో కుటుంబాల విలువలను తెలియజేయడం కోసం ఈ కుటుంబ దినోత్సవం నిర్వహించబడుతుంది. ప్రారంభం. గతంలో మాదిరిగా ప్రస్తుతం ఉమ్మడి కుటుంబాలు ఉండడం లేదు. ఈ పరిణామం వల్ల ఒంటరితనం పెరిగిపోయి వ్యసనాలకు బానిసలు కావడం, పట్టించుకునేవారు లేకపోవడంతో మహిళలపై పనిభారం పెరిగి వారి ఆరోగ్యం దెబ్బతినడం వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. కుటుంబ వ్యవస్థ బలహీనమవ్వడం మూలంగా సమాజంలో జరిగే దుష్పరిణామాలు గ్రహించిన ఐక్యరాజ్య సమితి కుటుంబ వ్యవస్థను పటిష్టం చేయడం కోసం పంతొమ్మిది వందల తొంభై మూడు మే పదిహేనున అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం ప్రారంభించింది. కార్యక్రమాలు. కుటుంబ వ్యవస్థను కాపాడుకోవడం అనే అంశాన్ని వివరిస్తూ ప్రజా చైతన్యం కోసం ప్రపంచవ్యాప్తంగా సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించబడుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మొదలైన ఈ కార్యక్రమంలో ప్రతి ఏటా ఒక అంశం థీమ్గా ప్రకటించబడుతుంది. రెండు వేల పదహారు healthy lives and sustainable future, రెండు వేల పద్దెనిమిది కుటుంబాలు అందరికీ భాగస్వామ్యం కల్పించుకునే సమాజాలను నిర్మించడం. బై ఫ్రెండ్స్, తదుపరి వీడియోలో కలుదాము.